అందరికీ నమస్కారం. I Anu Chowdary, Ayurveda and family coach. ఈరోజు మనం psoriasis అనే స్కిన్ డిసీజ్ గురించి మాట్లాడుకుందామండి. అసలు ఈ psoriasis ఏ విధంగా వస్తుంది, దీనికి చాలామంది క్యూర్ లేదు అంటున్నారండి. బట్ ఇది రాంగ్, క్యూర్ అయితే ఉంది. అది కూడా మీరు డైట్తోనే 90% క్యూర్ చేసుకోవచ్చు. లేదు మేము డైట్ కంట్రోల్ చేసుకోలేమండి, మా వల్ల కాదు అనుకునే వాళ్ళు మాత్రమే నన్ను కన్సల్ట్ అవ్వాలి ఒకటి. అండ్ ఇంకొకటి, నేను మెడిసిన్ దీనికి ఇచ్చినా కూడా పథ్యం ఉంటేనే ఈ psoriasis అనేది కంట్రోల్ అవుతుంది. పథ్యం లేకుండా ఏ మందు వాడినా కూడా psoriasis అనేది క్యూర్ అవ్వదు. పథ్యం అనేది ఇంపార్టెంట్ ఈ psoriasis కి. సో ఫస్ట్ ఇది ఎందుకు వస్తుంది అంటే, ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్. ఎప్పుడైతే మనకు బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ దెబ్బతింటుందో అప్పుడు ఈ psoriasis వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కొంతమందికి మాత్రం వంశపారంపర్యంగా ఉంటుంది, బ్యాక్ జనరేషన్స్లో ఎవరికైనా ఉంటే వాళ్ళకి సో ఈ psoriasis వస్తుంది. అండ్ ఒకటి, అండ్ కొంతమందికి అసలు ఈ psoriasis ని వాతరక్తం అని కూడా అంటారు, అండ్ గజ చర్మ కృష్టం అని కూడా అంటారు. సో ఈ వాతరక్తం అని కూడా అంటారని చెప్పాను కదా. సో దీంట్లోనే మనకి సగం మీనింగ్ అనేది ఉంది. వాతరక్తము అంటే మన రక్తంలో వాతం చేరింది అని అర్థం. సో అలాంటప్పుడు ఆ వాతాన్ని మనం ఏ విధంగా తగ్గించాలి, రక్తాన్ని ఏ విధంగా శుద్ధి చేసుకోవాలి అనని ఇది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి అందరూ. అండ్ ఇంకొకటి వచ్చేసి ఆటో ఇమ్యూన్ డిసీజ్ అని చెప్పుకున్నాము. సో ఆటో ఇమ్యూన్ అంటే ఏంటి, మనకి బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ దెబ్బతింది. సో మనం మన ఇమ్యూన్ సిస్టాన్ని బిల్డప్ చేసుకోవాలి, ఇమ్యూనిటీని పెంచుకోవాలి. అండ్ మనకి ఈ psoriasis ఉన్న వాళ్ళకి ఏంటి అంటే కొంతమందికి ఇచ్చింగ్స్ వస్తూ ఉంటాయి, కొంతమందికి ర్యాషెస్ వస్తూ ఉంటాయి, కొంతమందికి తలలో ఉంటుంది పొట్టులా రాలిపోతూ ఉంటుంది. అండ్ కొంతమందికి ఓన్లీ లైక్ షోల్డర్ దగ్గర నుంచి నెక్ వరకు వస్తూ ఉంటుంది, కొంతమందికి ఓన్లీ పాదాల దగ్గర నుంచి మోకాళ్ళ వరకు, కొంతమందికి ఓన్లీ ఇక్కడ చేతుల పైన, కొంతమందికి నెయిల్స్ పైన మాత్రమే చూపిస్తూ ఉంటుంది. నెయిల్స్ అనేవి పొట్టు పొట్టుగా రాలడం అలా అవుతూ ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కో రకమైన psoriasis ఉంటుందండి. కొంతమందికి ఓన్లీ అరచేతుల్లోనే పెచ్చులు బాగా చీలికల్లో అయిపోయి బ్లడ్ వస్తూ ఉంటుంది కొంతమందికి. కొంతమందికి అయితే లైక్ కొంచెం కొంచెం చిన్న చిన్న గుల్లల్లా కనిపిస్తూ ఉంటాయి, మళ్ళీ తగ్గిపోతూ ఉంటాయి, అగైన్ రిపీట్ అవుతూ ఉంటాయి, మళ్ళీ తగ్గిపోతూ ఉంటాయి. సో ఇలాంటి వాటికి మనం చేయాల్సింది ఏంటి అంటే న్యాచురల్లీ తీసుకునే ఆహారం అనేది ఎక్కువగా మనం శుద్ధి చేసుకొని తీసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ మనం పొల్యూటెడ్ వాతావరణానికి దూరంగా ఉండాలి, మంచినీళ్ళు అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి, శరీరం కూడా ఎప్పుడు తేమ ఉండేలా చూసుకుంటూ ఉండాలి. కొంతమంది శరీరం ఎప్పుడు పొడిబారినట్లుగా తయారవుతుంటుంది, టంగు కానీ లిప్స్ కానీ లైక్ స్కిన్ కూడా అంతా పొడిగా తయారవుతూ ఉంటుంది. సో అలా కాదండి, ఎప్పుడు శరీరం పైన తేమ ఉండేలా కొంచెం ఆయిలీగా ఉండేలా చూసుకుంటూ ఉండాలి, పొల్యూటెడ్ వాతావరణానికి దూరంగా ఉండాలి. అండ్ బయట ఫుడ్లు అనేవి టోటల్లీ అవాయిడ్ చేసుకొని ఇంట్లోనే మనం న్యాచురల్గా ఆకుకూరలు, కూరగాయలు ఇవన్నీ తినాలి. అండ్ psoriasis ఉన్నవాళ్ళు పాలకూర కూడా వద్దండి, తినకూడదు.
అండ్ psoriasis ఉన్న వాళ్ళకి పథ్యం ఏంటి అని చాలామంది నన్ను చాలా వీడియోస్లో అడిగారు. ఫస్ట్ నోట్ చేసుకోండి, ఇవి తినకుండా మీరు నేను చెప్పినవి తింటేనే మీకు ఇంట్లో ఉండి సోరియాసిస్ని కంట్రోల్ చేసుకోవచ్చు. సో దాంతోపాటు కొంత మనం ఆయుర్వేద మెడిసిన్ ఇస్తే ఇంకా ఫాస్ట్గా క్యూర్ అవుతుంది. సో దీనికి ఏంటి అంటే పథ్యం ఫస్ట్ ఆఫ్ ఆల్ శనగ విత్తనాలు, శనగపిండి, శనగ నూనెలు, ఈ శనగకు సంబంధించిన ఏ ఐటెం కూడా యూజ్ చేయకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఇంకొకటి వచ్చేసి నాన్ వెజ్ ఐటమ్స్ ఏవి తినకూడదు. లైక్ ఓన్లీ ఎగ్ తినండి, అది కూడా ఎల్లో రిమూవ్ చేసి తినండి ఒకటి. అండ్ ఇంకొకటి వచ్చేసి వెజిటేబుల్స్కి వచ్చేసరికి గోంగూర, వంకాయ ఇవి కూడా తినకూడదు, బీన్స్ ఇవన్నీ కూడా, ఇవన్నీ స్కిప్ చేసేసేయాలి. పాలు కూడా తాగకూడదండి వీళ్ళు, కేవలం పల్చటి మజ్జిగ చేసుకొని తాగితే చాలా మంచిది స్కిన్కి. అండ్ ఈ విధంగా ట్రై చేసి చూడండి. వీళ్ళు ఏంటంటే రైస్ క్వాంటిటీ తగ్గించి కర్రీ క్వాంటిటీ ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. అండ్ ఆయిల్స్ విషయానికి వస్తే మరి ఏ నూనె వాడాలండి అని నన్ను లాస్ట్ వీడియోలో చాలామంది కామెంట్స్ పెట్టారు. ఆయిల్స్ విషయానికి వస్తే ఆలివ్ ఆయిల్ వాడండి, ఇది చాలా శ్రేష్టమైనది. అండ్ ఇంకొకటి వచ్చేసి నెయ్యి వాడండి. నెయ్యి వాడితే ఇన్ఫెక్షన్ ఏమీ పెరగదు. అండ్ నెయ్యి మనకి చాలా శ్రేష్టమైనది. దీన్ని కొంతమంది తప్పుడు ప్రచారంతో కొవ్వు ఎక్కువ ఉంటుంది అది ఇది అని చెప్పి నెయ్యిని మానేయమంటున్నారు. బట్ అదేం లేదు, మనం ఇంత ఆయిల్ వేసుకొని కర్రీ చేసుకున్నా కూడా మనకి కర్రీ తిన్న ఫీలింగ్ ఉండదు. బట్ కానీ ఒక్క స్పూన్ గీ వేసుకుంటేనే మనకి స్టమక్ ఫుల్ అయిన ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే దీంట్లో మనకు ఉండే ప్రోటీన్ కానీ అన్ని కాల్షియం కానీ అంతా కూడా కరెక్ట్గా ఉంటుంది. సో అందుకని చెప్పి గీ వాడుకోండి, నో ప్రాబ్లం. psoriasis ఉన్న వాళ్ళకి ఇదేమి స్ప్రెడ్ అవ్వదు, ఇంకా కంట్రోల్ అవుతుంది. అండ్ వీళ్ళకి చర్మం పైన ఎక్కువగా ర్యాషెస్ వస్తూ ఉంటాయి కదా, దీనికి నేను ఒక టిప్ చెప్తాను. సో అదేంటంటే టిప్ అంటే టిప్ మాత్రమే, కంట్రోల్ అవుతుంది. పర్మనెంట్ క్యూర్ అనేది అది డిపెండ్స్ ఆన్ వాళ్ళ తినే ఫుడ్ను బట్టి ఉంటుంది. సో దీన్ని అయితే పాటించండి, కొంతమందికి అయితే క్యూర్ అయింది. సో అదేంటి అంటే వేప నూనె ఐడియా ఉంది కదండి. సో ఈ వేప నూనెలో కొంచెం పసుపు, కర్పూరం వేసేసుకొని మెత్తగా నూరేసి అది చర్మం పైన స్నానం చేసిన తర్వాత పట్టించేసి కనుక ఉంటే చాలా మంచిది. అదనేది న్యాచురల్లీ ఇవన్నీ కూడా మనకి న్యాచురల్గా దొరికే యాంటీబయాటిక్స్, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. స్కిన్ కూడా మనకి గ్లోగా కనిపిస్తుంది, మచ్చలున్నా కూడా అవి మొత్తం తగ్గిపోతాయి ఒకటి. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకి చిక్కుడు ఆకుల ఐడియా ఉంటుంది కదండి. చిక్కుడు ఆకుల రసం తీసి ఎక్కువగా కొంతమందికి ఏంటంటే నీరులా కారుతూ ఉంటుంటుంది స్కిన్ పైన ఈ psoriasis ఉన్న వాళ్ళకి, ఈ చిక్కుడాకు రసాన్ని పూసినా కూడా ఇదనేది కొంత క్యూర్ అవుతుంది. సో ఈ విధంగా ట్రై చేసి చూడండి. సో psoriasis ఉన్న వాళ్ళు నేను చెప్పిన విధంగా ఫుడ్ అనేది ఇది తీసుకోండి, నేను చెప్పిన పథ్యం ఉండండి. నన్ను కన్సల్ట్ అవ్వాలంటే స్క్రోల్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. Thank you.